నమస్తే, నేను Sudha అండి. నిన్న నుంచి శ్రావణ మాసం మొదలు. అయితే ఇవాళ శ్రావణ మంగళవారం మొట్టమొదటి వారం కదా. ఈ శ్రావణ మాసం అంతా కూడా పట్టు చీరలు గలగలలు, నోములు, వ్రతాలు ఇట్లా ఎన్నో ఉంటాయి. ఆషాఢం గోరింటాకు ప్రత్యేకత అయితే శ్రావణ మాసము వ్రతాలు, నోములు, పేరంటాలు ఈ హడావుడి ఉంటుంది. ఈ మన జూన్ నుంచి కూడా జనవరి వరకు కూడా అద్భుతంగా మనకి పూర్వీకులు, మన ఋషులు అందరూ కూడా అద్భుతమైన జీవన విధానాన్ని, ఆచరణని మనకి అందింపజేశారు. అదేంటంటే ఋతువులకు అనుగుణంగా మనకి ఏదైతే ఆరోగ్యానికి, ఆయుష్కి మంచిదో ఆ విధానాన్ని అన్నీ మనం అనుసరించేలాగా మనకి చేయటం జరిగిందనమాట. తర్వాత సంక్రాంతి వచ్చే వరకు కూడా ఈ విధానాలన్నీ కూడా కార్తీక మాసం అయితేనేమి, శ్రావణ మాసం అయితేనేమి, ఇదంతా అత్యద్భుతంగా మనకి అందించబడిన విధానం అన్నమాట. కనుక మనం అందరం కూడా ఇవి ఆచరిస్తూ ఆ భగవంతుడి ఆశీస్సులు పొందుదాం తప్పకుండా.